హాయ్, నమస్తే అండి. వృశ్చిక రాశి వారికి జూన్ ఇరవై మూడవ తేదీ నుండి జూన్ ఇరవై తొమ్మిదవ తేదీ వరకు వార ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారికి ఈ వారం స్వల్ప ఆరోగ్య సమస్యలు ఉంటాయి. భూములు, ఇతర ఆస్తుల కొనుగోలు విషయంలో జాగ్రత్త వహించండి. ఈ వారం తీసుకునే నిర్ణయాల్లో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. కొన్ని ఆర్థిక ఇబ్బందులకు గురయ్యే అవకాశం ఉంది. ఉద్యోగస్తులకు సానుకూలంగా ఉంటుంది. ప్రమోషన్ల కొరకు చూసే వారికి జూలై అనుకూలంగా ఉంటుంది. వ్యాపార రంగంలో ఉన్నవారు ఆచితూచి వ్యవహరించండి. ఈ వారం నామమాత్రపు లాభాలు గణిస్తారు. నూతన వ్యాపారస్తులు నిర్ణయాత్మకంగా ఉండండి. విద్యార్థులు శ్రద్ధ వహించవలసి ఉంటుంది. స్నేహితులతో, కుటుంబ సభ్యులతో కొన్ని వివాదాలు ఏర్పడే సమయంగా ఉంది. ఈ వారం మనశ్శాంతికి దూరమయ్యే సమయంగా ఉంది. మిమ్మల్ని ప్రేమించిన వారితో, మీ జీవిత భాగస్వామితో కొన్ని కలహాలు వచ్చే సమయమనే చెప్పవచ్చు. ఈ వారం ప్రతి విషయంలో ఆచితూచి ఉండండి. ఈ వారం ఆధ్యాత్మికంగా ఉండండి. ఎక్కువ ప్రయాణాలు చేసే సమయంగా ఉంది. ఈ రాశివారు లక్ష్మీ గణపతిని, శ్రీరాముణ్ణి పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేయడం వల్ల ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.